హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి bank ఆక్షన్లో జీ ప్లస్ వన్ బిల్డింగ్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్ అండి. ఇది మెయిన్ రోడ్ ఫేస్ అండి. ఇది రోడ్ ఫేసింగ్ అండి. ఇది కొంచెం బిల్డింగ్ కొంచెం లోపలికి ఉంటుందండి. అదేనండి బిల్డింగ్, అదేనండి. house అయితే చాలా బాగుంటుందండి. రెసిడెన్షియల్ ఏరియానండి మొత్తం అది. లొకేషన్ వచ్చేసి amaravathi అండి. అమరావతిలో ఉంది ఇది. చూద్దాం, లోపల చూద్దామండి. ఇది జీ ప్లస్ వన్ అండి. bank ఆక్షన్లో ఉంది ఈ ఇల్లు. ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ రెండు స్క్వేర్ యార్డ్స్ అండి. ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ రెండు స్క్వేర్ యార్డ్స్. లొకేషన్ చూడొచ్చు, చుట్టుపక్కల చాలా పీస్ఫుల్గా ఉండే ఏరియా అండి మొత్తం. బిల్డింగ్ అయితే అవుట్ సైడ్ చాలా బాగుందండి. ఈస్ట్ ఫేస్ అండి, జీ ప్లస్ వన్ బిల్డింగ్ ఇది. ఈస్ట్ ఫేస్ ఇది. house అయితే చాలా బాగుందండి. bank ఆప్షన్లో వస్తుంది, చాలా తక్కువ రేటుకే వస్తుంది. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.